Welcome to PVR news. Macherla పట్టణంలోని ప్రజలు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని, జ్వరం లక్షణాలు కనిపిస్తే వెంటనే రక్త పరీక్షలు చేయించుకోవాలని మాచర్ల అసిస్టెంట్ మలేరియా అధికారి భూపతిరావు సూచించారు. ఆయన తన సిబ్బందితో కలిసి పట్టణంలోని కోర్టు బజార్ను, జెండా చెట్టు బజార్లోని అర్బన్ హెల్త్ సెంటర్ ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. హెల్త్ సెంటర్లోని అధికారులను పరిశీలించిన ఆయన రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిబ్బందికి పలు సూచనలు చేశారు.
పట్టణంలోని ప్రజలు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని, జ్వరం లక్షణాలు కనిపిస్తే వెంటనే రక్త పరీక్షలు చేయించుకోవాలని మాచర్ల అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ ఎం భూపతిరావు సూచించారు. ఆయన తన సిబ్బందితో కలిసి పట్టణంలోని కోర్టు బజారు, జెండా చెట్టు బజార్లోని అర్బన్ హెల్త్ సెంటర్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హెల్త్ సెంటర్లోని రికార్డులను నిశితంగా పరిశీలించిన ఆయన రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిబ్బందికి పలు కీలక సూచనలు చేశారు. ల్యాబ్ టెక్నీషియన్లు తమ పరిధిలో జ్వరాల ఉధృతి ఎక్కువగా ఉన్నట్లు గుర్తిస్తే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఏఎంఓ కార్యాలయానికి సమాచారం అందించాలి. జ్వరంతో వచ్చే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా మలేరియా రక్త పరీక్షలు నిర్వహించాలని, ఇందులో ఎలాంటి నిర్లక్ష్యం వహించరాదని ఆదేశించారు. ప్రతి కేసును రికార్డుల్లో నమోదు చేయాలని, పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో doctor Drakshayani, sub unit officer D Lakshmaiah, supervisor T Nageswararao పాల్గొన్నారు. అలాగే హెల్త్ అసిస్టెంట్లు D Muralidhar, B Bhagyanayak, K Nagunayak, lab టెక్నీషియన్లు రఫీ, హనుమంతరావు, వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.